మంచి ప్యూర్ పట్టులో వచ్చిన నీకు.
ప్యూర్ పట్టు.
చాలా మంచి వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది అన్న ఇది నీకు.
ఓహోహో, ఎంత బాగుంది.
మొత్తం బార్డర్ వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుంది నీకు.
డిఫరెంట్ క్వాలిటీ చూడండి.
డిఫరెంట్ క్వాలిటీ వచ్చిన బ్లౌజ్ ఇది వచ్చిన. ఓకే, ఏ కావాలి స్క్రీన్ షాట్ తీసే మాకు తొందర పెట్టేయాలి అమ్మా ప్లీజ్.
అవునవును, ప్లీజ్ తొందరగా చేసుకోండి, మంచిగా ఉంటుంది.
ఓకేనా?
ఎందుకంటే ఈ ప్రైజెస్లో ఇలాంటి ఐటమ్స్ మళ్ళీ మళ్ళీ
మంచి వస్తుంది నీకు. ఈ ప్రైజెస్కి బ్రాండ్ ఐటమ్ వచ్చినది.
అవును.
ఏం చెప్పిన బర్సాత్కి లైనింగ్
ఆహా, న్యూ కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్.
కొత్త కాన్సెప్ట్, మొత్తం లైనింగ్ లైనింగ్ డిజైన్స్ వచ్చినా నీకు.
అచ్చా, ఆహా, ఐటమ్ కూడా చాలా బాగుంది.
పట్టుకి కొత్త కాన్సెప్ట్ వచ్చినది గరం గరం ఈరోజు చాలా బాగున్నాయి మాది చూసుకో, మొత్తం జరి వస్తుంది అమ్మ.
ఓకే,
ఐటమ్ బి ఈరోజు ఏం చెప్పినా నీకు ఫ్రెష్ ఎక్దమ్ గరం గరం వీడియో అప్లోడ్ చేసిన తొందర స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టే మేడం.
అచ్చా అచ్చా, మొత్తం రకాలు మంచి.
ఓకేనా? కొంచెం కస్టమర్ ఏం చేస్తా అన్న అదే సాడీ కావాలి వాళ్ళతో ఆల్రెడీ బుక్ వస్తుంది.
అవును,
చూసినా తొందర మాకు స్క్రీన్ షాట్ తీసి అన్న ఇది సాడీ బుక్ చేయి, అడ్రస్ పెట్టినా పెట్టే నీకు ట్రాకింగ్ స్లిప్ పంపిస్తా.
ఓకే.
ఏం చెప్పిస్తాయి offer price or item B different item, common item లేవు.
Offer prices different.
చూసుకో చాలా మంచి వచ్చినా నీకు. మాకు వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసిన చెయ్యి. ఇది అత్తాకి ఖాయష్ ఐటమ్ అమ్మా ఇది.
ఆహా ఆహా,
ఓకేనా? అత్తాకి ఖాయష్ ఉన్నాయి, కోడలికి ఫర్మాయిష్ ఉన్నాయి.
కోడ, వా వా, అత్తగారు ఫర్మాయిష్ మీద కోడలు ఇలాంటి ఐటమ్స్ చూపిస్తారు సార్.
ఓకేనా? చూసుకో మొత్తం చిన్న చిన్న నీకు
Dialogue. Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి మదనీ సారీస్కి. మదనీ సారీస్ అంటేనే ఫేమస్ షాప్ ఉంది సార్. ప్రతి రకాల మంచి మంచి వెరైటీస్ పెడతారండి. కాటన్, పట్టు, మగ్గం వర్క్, హాఫ్ సారీస్ అన్ని వెరైటీస్ ఉంటాయి. కానీ స్పెషల్లీ వాళ్ళ వీడియో అవుతుంది పట్టు రకాలు, ఎందుకంటే సీజన్ ఉంది, పెళ్లి సీజన్ ఉంది, అందుకోసం చాలా మంచి రకాలు తీసుకొచ్చారు సార్. సో రీజనబుల్ ప్రైజెస్లో సింగిల్ బల్క్ ఎన్నైనా తీసుకోవచ్చు. ఇంకా చాలా మంది కస్టమర్కు తెలిసే ఉంది, ఇంకా కొత్త వాళ్ళు కూడా చెప్తున్నా సార్. మా ఫారూక్ సార్ ఎలా ఉన్నారంటే ప్రతి కస్టమర్కి హెల్ప్ చేస్తారు, చాలా సపోర్ట్ చేస్తారు. హాయ్ సార్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
మంచి, నువ్వు మంచినేనా అన్న?
ఓకే సార్, స్పెషల్లీ సార్ ఇవాళ
ఈ రోజు నీకు చాలా మంచి మంచి పట్టు సారీ షాప్ స్టాక్ వచ్చిన మా దగ్గర చూసుకో, చాలా స్టాక్ వచ్చిన గట్టల్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి మా దగ్గర madam. Transport service, courier service అన్నీ ఉన్నాయి. మాది నమ్మకం షాప్ ఉన్నాయి. ఇండియాలో ఎక్కడ కావాలి నీకు కొరియర్ చేస్తా, ట్రాన్స్పోర్ట్ చేస్తా. వెరైటీ నీకు చాలా తక్కువ రేట్ల మంచి మంచి వెరైటీ ఈరోజు చూపిస్తా నీకు.
అచ్చా,
ఎక్దమ్ షాకింగ్ రేట్ చేస్తా ఈరోజు నీకు. చూసుకో చాలా మంచి మంచి వెరైటీ చూసుకో చూపిస్తా నీకు. ఇది చూసుకో లైట్ వెయిట్ పట్టు వచ్చినా ఇది రేట్ బి నీకు షాకింగ్ రేట్ చేస్తా మేడం.
చూడండి. ఆహా,
ఓకేనే? రిచ్ పళ్ళు వచ్చినా నీకు, ఇది నీకు రిచ్ బ్లౌజ్ వచ్చిన.
ఓకే,
ఓకే, తర్వాత ఇది బార్డర్ వస్తుంది మేడం. ఇది చూసుకో, ఇది నీకు మోడల్స్ చాలా మంచి మంచి కలర్స్ వస్తుంది.
అచ్చా, బార్డర్.
ఇది చూసుకో చాలా మంచి ఈ ఈ రేట్లో నీకు టూ వెరైటీస్ వచ్చినా మా దగ్గర.
అచ్చా అచ్చా
ఓకేనా? ఇది చూసుకో, ఈ ఫైవ్ కలర్స్ వచ్చిన తర్వాత ఇది లైట్ కలర్ రేంజ్ ఒకటే ఉన్నాయి, డార్క్ కలర్ రేంజ్ ఒకటే ఉన్నాయి.
అచ్చా,
ఇది చూసుకున్నా, ఇది చాలా బంగారం రిచ్ పళ్ళు, ఇది బ్లౌజ్, సాడీ మొత్తం ఇది ఫుల్.
ఓహో, ఓకే, చూడండి బాగుంది.
ఓకే, కలర్స్ బి చాలా మంచి సూపర్ కలర్స్. రేట్ అన్న ఏం రేట్ ఉన్నాయి షాకింగ్ చేయన్నాను, ఐదు వందల యాభై అన్న, only five fifty అన్న.
Price sir five fifty, ఎంత తక్కువ తక్కువ ప్రైస్.
తక్కువ ప్రైస్లో పట్టు సాడీ లైట్ వెయిట్లో ఐదు వందల యాభై రూపాయలు మేడం. ఛాలెంజింగ్ రేట్ ఉన్నది, మార్కెట్లో ఎక్కడ వస్తుంది లేవు నీకు.
వా వా,
అగర్ నువ్వు హోల్సేలర్ డీలర్వి చేస్తా, డీలర్ కానీ ఇది రేట్ లేవు. ఓకేనా?
అవునండి, చాలా తక్కువ ప్రైస్లో.
తక్కువ ప్రైస్లో నీకు పెట్టిన ఐదు వందల యాభై రూపాయలు లైట్ వెయిట్ పట్టు సాడీస్ మా దగ్గర స్టాక్ వచ్చినా మాకు కొరియర్ సర్వీస్, ట్రాన్స్పోర్ట్ సర్వీస్ అన్నీ ఉన్నాయి.
ఆహా,
ఇంకా నమ్మకం షాప్ ఉన్న ఎక్కడ కావాలి కొరియర్ చేస్తా నీకు. మాది గ్రూప్, మాది షాప్ జాయిన్ చేసిన చాలా లాభం చేస్తే, చాలా రీసెల్లర్కు హోల్సేలర్కు చాలా సపోర్టింగ్ చేసిన. అగర్ నువ్వు కొత్త స్టార్ట్ చేసిన నీకు చాలా మంచి మంచి సపోర్టింగ్ చేస్తా మేడం.
అవునండి, రీజనబుల్ ప్రైజెస్ మంచి రకాలు తీసుకొస్తారు చూడండి.
నెక్స్ట్ ఐటమ్ చూసుకున్నది చాలా మంచి ప్యూర్ పట్టులో వచ్చిన నీకు.
ప్యూర్ పట్టు
చాలా మంచి వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది అన్నది నీకు.
ఓహో, ఎంత బాగుంది.
మొత్తం బార్డర్ వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుంది నీకు.
డిఫరెంట్ క్వాలిటీ చూడండి.
డిఫరెంట్ క్వాలిటీ వచ్చిన బ్లౌజ్ ఇది వచ్చిన. ఓకే, ఈ అన్న మొత్తం చార్మినార్ పీసెస్ వస్తుంది అన్న ఇది.
ఓకే, ఓహో,
ఓకేనా? మోడల్కి ఒకటి ఒకటి పీస్ వస్తుంది నీకు. ఓకేనా? కలర్స్ బి చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయి ఈరోజు చూసుకున్నా. ఓకేనా? డిఫరెంట్ కలర్స్.
డిఫరెంట్
ఇంకా ఇది లైట్ వెయిట్ ఉందమ్మా, హెవీ వెయిట్ లేవు, నార్మల్ వెయిట్ లైట్ వెయిట్ ఉన్నది.
కొత్తగా పార్సల్ ఇప్పుడే తీసుకొచ్చారు మొత్తం.
కొత్త గరం గరం వచ్చిన అన్నకు అర్జెంట్ కాల్ చేసిన అన్న మా దగ్గర ఫ్రెష్ మాల్ వచ్చినా కొంచెం తొందరగా అన్న అన్న వచ్చిన అన్నకి చాలా thank you.
అచ్చా అచ్చా.
నువ్వు మా దగ్గర షాపింగ్ చేసి నీకు బి thank you చేస్తా మేడం. ఇది చూసుకో.
ఓహో,
ఓకే, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇది చూసుకున్నా మంచి మంచి కలర్ అన్న ఈరోజు.
వా వా.
ఓకేనా? ఇది చూసుకున్నా బ్లూ బార్డర్ అన్న.
అచ్చా, ఓ
ఓకేనా? బయట తీసిన ఇది కమ్సే కమ్ నీకు ఐదు వేలు పడుతుంది అన్న చీర. మగ నీకు ఇది షాకింగ్ రేట్ చేస్తా అన్న ఇది నీకు.
ఓకే, చూడండి ఫిఫ్టీన్ ఫిఫ్టీ కేవలం పదిహేను వందల యాభై రూపాయలు.
ఓకేనా అన్న? ఫిఫ్టీన్ ఫిఫ్టీ, కేవలం ఫిఫ్టీన్ ఫిఫ్టీ, పదిహేను వందల యాభై రూపాయలు.
అరే చూడండి ఎంత బాగుంది, మంచిగా ఉంది.
చూసుకున్నది చాలా బాగున్నది. ఇంకా చాలా ఉన్నాయి నాది. ఒకటే పార్సల్లా ట్వంటీ ఫోర్ బాక్స్ వస్తుంది అన్న.
అచ్చా అచ్చా.
ఓకేనా? ఇది ఫైవ్ బాక్సెస్ వచ్చినా మా దగ్గర వంద సాడీస్ వచ్చినా.
అచ్చా,
నీకు ఏ కావాలి స్క్రీన్ షాట్ తీసి పెట్టే అన్న. ఒక నువ్వు బల్క్లా కావాలి వీడియో కాల్ చేయి చూపిస్తాక. నువ్వు రీసెల్లరింగ్ చేసిన మేడం నీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ పోతుంది ఇది గ్యారంటీ.
ఇది ఇది మంచి చీరలు ఉన్నాయి చూడండి. ఇది ఫిఫ్టీన్ ఫిఫ్టీలో వస్తుంది ఓన్లీ.
మంచి బంగారం చీరలు ఉన్నది ఆరామ్సే అన్న. నెక్స్ట్ వెరైటీ చూసుకున్న అది చాలా మంచి వచ్చిన మొత్తం మీకు ఇది కంట్రాస్ట్ బార్డర్ వస్తుంది అన్నది. ఓకే, లైట్ వెయిట్ పట్టు వస్తుంది, కంట్రాస్ట్ బార్డర్ వస్తుంది నీకు.
ఓకే,
డిజైన్స్ బి చాలా అన్న కొత్త రేర్ కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి ఈరోజు.
కొత్త కొత్త ఇది.
ఓకేనా?
ఓహో,
చూసుకో కలర్ కాంబినేషన్ బార్డర్ ఏమొస్తుంది నీకు, డిఫరెంట్ బార్డర్ ఇద్దాం.
మంచిగా ఉంది చీరలు, చాలా బాగుంది.
ఇది పెళ్లి సీజన్లో స్పెషల్ మాల్ మొత్తం తయారు చేసిన అన్న.
ఆహా, మొత్తం చూడండి పార్సల్లో ఇప్పుడు తీసి దారాలు తీసిస్తుంది సార్
ఇది చూసుకో చాలా మంచి వచ్చిన నీకు. అదే వచ్చు మొత్తం దారం నీ చూసుకోమ్మా, దారం కొట్టి చేస్తుంది.
కొత్త. అచ్చా, ఓకే చూడండి.
ఓకే, రేట్ బి షాకింగ్ రేట్ అన్న.
వా,
నువ్వు అమేజింగ్ అన్న. ఏ రేట్ వస్తుంది నీకు? త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్ అన్న.
ఇది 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 టూ ఫైవ్ చెప్తారు సార్.
అన్న only seventeen fifty, పదిహేడు వందల యాభై రూపాయలు అన్న.
Seventeen fifty only ఛాన్స్లో ఐటమ్, ఆఫర్లో ఐటమ్.
ఛాన్స్ అడమన్నా అది చూసుకున్నా. షాకింగ్ కలర్స్ అన్న అది సూపర్ మంచి మంచి కలర్స్ వచ్చినాయి.
వావ్,
స్క్రీన్ షాట్ తీసి పెట్టే వీడియో కాల్ చేయి.
అచ్చా,
యా అగర్ నీకు షాప్కు విజిట్ చేసిన షాప్కు చేయి. ఇంకా చాలా మంచి మంచి వెరైటీని చూపిస్తా. ఇది నమ్మకం షాప్ ఉన్న ఎక్కడ కావాలి నీకు కొరియర్ చేస్తా మేడం.
చాలా బాగుంది సార్. క్వాలిటీ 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 వైజ్ కూడా చాలా బాగుంది.
ఓన్లీ పదిహేడు వందల యాభై రూపాయలు అమ్మా ఇది. క్వాలిటీ నెంబర్ వన్ బ్రాండ్ ఇది brand.
Okay, seventeen fifty only.
All next variety madam ఇది బర్సాత్కి లైనింగ్.
ఆహా, న్యూ కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్.
కొత్త కాన్సెప్ట్ మొత్తం లైనింగ్ లైనింగ్ డిజైన్స్ వచ్చినా నీకు.
అచ్చా,
పట్టుకి కొత్త కాన్సెప్ట్ వచ్చినది గరం గరం ఈరోజు చాలా బాగున్నాయి మాది చూసుకో.
ఐటమ్ కూడా చాలా బాగుంది.
మొత్తం ఈరోజు ఏం చెప్పినా నీకు బంగారం మేడం చూపిస్తా నీకు.
అచ్చా,
నువ్వు సేల్ చేయి నీ పెళ్లి సీజన్కి నీ పిల్లలకు వేరే వాళ్ళకు నీ అక్క చెల్లెలకి పెద్ద పెద్ద చెల్లెలకి మొత్తంకి
ఆహా, అందరు అందరికీ చెప్పాలి
అందరికీ నీ ఏం చెప్పినా మాకు తెలుగులో మొత్తం రిస్తే చెప్ పర్ఫెక్ట్ లేవు.
లేదు సార్, అయినా చెప్తున్నా, అందరికీ చెప్పాలి, ఎందుకంటే చాలా మంచి రకాల రీజనబుల్ ప్రైస్.
మంచి రకాలు వచ్చినా ఇది రేట్ బి చాలా షాకింగ్ రేట్ అమ్మా ఇది.
అచ్చా,
ఇది మూడు వేలు నాలుగు వేలు లేవు, ఓన్లీ పద్దెనిమిది వందలు, Only eighteen hundred అమ్మా ఇది.
Eighteen hundred only. ఆహా,
మొత్తం ఇది చూసుకో కలర్ చాలా మొత్తం అది ఇండియా కలర్స్ ఉన్నది చూసుకో మేడం, చక్ చక్ కలర్ ఉన్నది.
వా వా, మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి.
మంచి మంచి ఇంగ్లీష్ లేకే హిందీ తక్ ఉన్నాయి. ఓకే, ఓన్లీ పద్దెనిమిది వందలు.
రైట్, మంచిగా ఉంది చూడండి.
నెక్స్ట్ వెరైటీ చూసుకో మేడం, ఇది డాలర్ బుట్ట ఆటం ఉన్నది.
డాలర్ బుట్ట.
డాలర్ బుట్ట సాడీ కట్టుకోవడానికి నీకు డాలర్ వస్తుంది అమ్మా, టక్ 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 టక్.
వా, అంటే షైనింగ్ ఐటమ్ స్మూత్ ఉండదు క్వాలిటీ.
రేట్ బి ఏమి వస్తుంది నా షైనింగ్ ఉన్నది. రేట్ బి చాలా షాకింగ్ రేట్, only one triple nine, one triple nine.
అచ్చా, one triple nine కేవలం. ఛాన్స్లో ఇవాళ ఆఫర్ ఉంది.
Chance item వచ్చినా నీకు. ఓకే, మాది హోల్సేల్ షాప్ ఉన్నాయి, మాది చిన్న షాప్స్ పెద్ద షాప్ చేసినా మేడం ఎట్లా నువ్వు సపోర్టింగ్ చేసినా ఎట్లే నీకు ప్రాఫిట్ ఎక్కువ తీసేస్తలేవు.
అవును
ఇంక మాది కంటిన్యూ కస్టమర్, మాది కంటిన్యూ సపోర్టింగ్ చేస్తా, కంటిన్యూ కస్టమర్కి తక్కువ తక్కువ పెట్టిస్తా. మాకు మాకు పెద్ద షోరూమ్ అవసరం లేవమ్మా, చిన్న రోటీ రోటీ మంచి మాకు, దాల్ రోటీ మంచి, బిర్యానీ వద్దు.
అవును అవును. ఆహా, అచ్చా సార్కు మంచి కస్టమర్ లాభం కోసం మంచిగా,
ఓకే చూసుకో, కస్టమర్కి బస్ సపోర్టింగ్ చేయాలి, కస్టమర్ హ్యాపీ చేయాలి.
అంతే అంతే, తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు అందుకోసం మంచి ఐటమ్.
తక్కువ ప్రైస్లో మంచి బ్రాండ్ ఐటమ్ ఇది. అమ్మది నెక్స్ట్ ఐటమ్ చూసుకో, లైట్ వెయిట్ ఇది ఐటమ్.
వావ్,
చిన్న బోటీలా వచ్చిన నీకు చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తే చిన్న మొత్తం డస్టీ రేంజ్ వస్తుంది, ప్యూర్ లుక్ ఉన్నాయి మొత్తం.
ఓహో, ప్యూర్ లుక్, ప్యూర్ లుక్. ఓపా, ఏముంది సార్.
ఓకే, రేట్ బి చాలా shocking madam, only nineteen fifty అక్క ఇది, Only nineteen fifty.
కేవలం nineteen fifty. అబాబా,
Colours B చాలా మంచి రేర్ కలర్స్.
ఇలాంటి ఐటమ్ మార్కెట్లో త్రీ ఫైవ్ అలా చెప్తారు.
మార్కెట్లో నీకు త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్లా వస్తుంది మేడం.
క్వాలిటీ సూపర్ ఉంది చూడండి.
క్వాలిటీ నెంబర్ వన్. ఏం చేసినా ఈ వీడియోకి మొత్తం బ్రాండ్
ఎంత బ్రాండ్ తీసుకొచ్చారు, ప్రైస్ తక్కువ వచ్చారు.
తక్కువ పెట్టిన మాకు కస్టమర్కి రెగ్యులర్ కస్టమర్ ఉన్నాయి. ఓకేనా, నమ్మకం షాప్ ఉన్నాయి మాది.
ఓకే,
వీడియో అప్లోడ్ చేస్తే నమ్మకం మాకు ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఆర్డర్స్ కంపల్సరీ వస్తుంది మేడం.
అవునవును.
ఓకేనా, ఇది చూసుకో.
అచ్చా
చాలా రీసెల్లర్ మాది షాప్, మాది గ్రూప్ జాయిన్ ఉన్నాయి మేడం. మాకు నువ్వు బి జాయిన్ చేసినా నీకు బి చాలా లాభం పడుతుంది.
అచ్చా,
చాలా కస్టమర్ జాయిన్ చేసినా కొంచెం భూమి తీసినా కొంచెం బంగారం తీసినా నువ్వు బి జాయిన్ చేసినా నీకు బి వస్తుంది. ఓకే,
ఓకే చూడండి బాగుంది, మంచిగా ఉంది సార్. తక్కువ ప్రైస్లో ఇస్తుంది, చాలా రీజనబుల్ ప్రైసెస్, మంచి ఐటమ్.
నెక్స్ట్ వెరైటీ చూసుకోమని లైట్ వెయిట్ లాంగ్ బార్డర్ వస్తుంది నీకు. ఇది లాంగ్ బార్డర్లో చాలా షాకింగ్ ప్రైస్ చేస్తా.
లాంగ్ బార్డర్లో గ్రాండ్ గ్రాండ్ చీర ఉంది.
పల్లోవి నీకు పెద్ద పళ్ళు వచ్చినది చూసుకో. వచ్చినాక బార్డర్లో పెద్ద వస్తుంది నీకు, మొత్తం జరి వస్తుంది.
ఓకే,
అమ్మ ఐటమ్ బి ఈరోజు ఏం చెప్పినా నీకు ఫ్రెష్ ఎక్దమ్ గరం గరం వీడియో అప్లోడ్ చేసిన తొందర స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టే మేడం.
అచ్చా అచ్చా, మొత్తం రకాలు మంచి.
ఓకేనా, కొంచెం కస్టమర్ ఏం చేస్తా అన్న అదే సాడీ కావాలి వాళ్ళతో ఆల్రెడీ బుక్ వస్తుంది.
అవును,
చూసినా తొందర మాకు స్క్రీన్ షాట్ తీసి అన్న ఇది సాడీ బుక్ చేయి, అడ్రస్ పెట్టినా పెట్టే నీకు ట్రాకింగ్ స్లిప్ పంపిస్తా.
ఓకే,
ఓకేనాక, తొందర బుక్ చేయాలి.
చూడండి తొందరగా బుక్ చేసుకోండి. మంచి
రేట్ బి షాకింగ్ రేట్ చేస్తా మేడం. ఇది నీకు నాలుగు వేలు మూడు వేలు లేవు, only twenty one
twenty one కేవలం రెండు వేల ఒక్క వంద.
రెండు ఛాన్స్ ఐటమ్ వచ్చినది చూసుకోమ్మా.
చూడండి ఛాన్స్లో ఐటమ్ ఉంది ఇది, మళ్ళీ మళ్ళీ రాదు ఇది ఛాన్స్ ఇది.
మళ్ళా మళ్ళా వస్తుంది లేవు, మీరు మళ్ళా వచ్చిన తర్వాత వీడియో పంపిస్తా.
ఓకే,
మగ ఈరోజు నీకు వచ్చిన ఫైదా చేయి చూసుకో. బంగారం ఐటమ్ only two thousand one hundred,
Okay, two thousand one hundred.
చూసుకోమ్మా, బంగారం మేడం వచ్చిన ఈరోజు.
ఓకే, చాలా బాగుంది సార్.
నెక్స్ట్ ఐటమ్ చూసుకో, ఏమంటే మీనాకారి వస్తుంది మేడం సాడీకి మొత్తం నీకు.
ఓకే, వా,
మొత్తం మీనాకారి బూటీస్ వస్తుంది, పెద్ద రిచ్ పళ్ళు వస్తుంది అక్క.
హెవీ ఉంది చాలా item.
ఈ హెవీ వర్క్ వచ్చిన బయట తీసిన కమ్సే కమ్ ఫోర్ థౌసండ్ ఫైవ్ hundred పడుతుంది.
ఓకే,
మరి మా దగ్గర నీకు షాకింగ్ రేట్ చేస్తాను madam, only twenty two, రెండు వేల రెండు వందలు,
twenty two. వావ్, మంచి చీరలు రెండు వేల రెండు వందలు వస్తుంది అంటే కేవలం చాలా రీజనబుల్ ప్రైస్.
రెండు వేల రెండు వందలు వస్తుంది నీకు. బయట తీసిన రీజనబుల్ ప్రైస్లో మంచి బ్రాండ్ ఐటమ్ వస్తుంది నీకు. ఎట్లా చేస్తా మేడం, మాది నమ్మకం షాప్ ఉంది, ఓకేనా?
అచ్చా
రెగ్యులర్ యూట్యూబ్లో మాది బిజినెస్ ఉన్నాయి.
అచ్చా,
మాది సమ్మర్ కాటన్, మగ్గం వర్క్ బ్లౌజ్, లెహంగా ఓణీస్, పట్టు సాడీస్, ఇంకా అగర్ నువ్వు రంజాన్ వచ్చిన మగ్ హ్యాండ్ వర్క్ సాడీస్ కావాలి, అదేవి మా దగ్గర వస్తుంది మేడం.
అది కూడా ఉంది. అన్ని రకాలు ఉంటాయి ఒక షాప్లో.
అన్ని రకాల్లో వస్తుంది నీకు.
ఓకే,
మార్కెట్లో ఏ ట్రెండ్ ఉన్నాయి అదే మా దగ్గర వస్తుంది మేడం. చాలా మాది వీడియో చేసిన, బిజినెస్ స్టార్ట్ బి చేసిన, అగర్ నువ్వు స్టార్ట్ చేసినా నీకు బి లాభం వస్తుంది మేడం. ఇది చూసుకో, రెండు వేల రెండు వందల అక్క ఇది, two thousand two hundred pure collection వస్తుంది, తక్కువ ప్రైస్.
ఇంత హెవీ మంచి pure collection మంచిగా ఇస్తాం. ప్రైస్ తక్కువ ఇస్తాం సార్ ఇవాళ.
ఇది చూసుకో మేడం, ఎల్లో సాడీ చాలా బాగుంది చూసుకో madam.
ఆఫర్ అంటే ఆఫర్, జెన్యున్ Offer.
Genuine offer, మంచి నమ్మకం ఆఫర్ ఇది. ఇది లైట్ వెయిట్ ఐటమ్ వచ్చిన మేడం, పూరా మొత్తం నీకు ఒకటే కలర్స్ వస్తుంది. Sari border light combination border వస్తుంది నీకు, ఓకేనా?
okay, వా, బంగారం చీర
బంగారం వచ్చిన ఓన్లీ ట్వంటీ టూ ఫిఫ్టీ అమ్మా ఇది, Twenty two fifty.
just twenty two fifty.
ఇది చాలా హల్దీ ఫంక్షన్కి, పెళ్ళికి చాలా పోతుంది మేడం.
అవునవును.
చూసుకోది మొత్తం ఇంగ్లీష్ కలర్స్ బార్డర్స్ వస్తుంది. చూసుకో మేడం, చాలా మంచి రేర్ కలర్ వచ్చినది.
ఓకే, చూడండి,
Okay, only twenty two fifty అక్క ఇది.
రెండు వేల రెండు వందల యాభై.
నీకు ఏ కావాలి స్క్రీన్ షాట్ తీసే మాకు తొందర పెట్టేయాలి అమ్మా ప్లీజ్, ఓకేనా?
అవునవును, ప్లీజ్ తొందరగా చేసుకోండి, మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రైజెస్లో ఇలాంటి ఐటమ్స్ మళ్ళీ మళ్ళీ
మంచి వస్తుంది నీకు. ఈ ప్రైజెస్కి బ్రాండ్ ఐటమ్ వచ్చినది.
అవును,
ఏం చెప్పినా ఈ వీడియోలో నీకు మొత్తం నమ్మకం చూసినా చూసినా నీకు చూపించినా నీకు తక్కువ పెట్టినా నీకు.
మంచి క్వాలిటీ, ప్రైజెస్ తక్కువ.
ఇది నెక్స్ట్ ఐటమ్ చూసుకో మేడం, ఇది టిష్యూలా మీనాకారి న్యూ డిజైన్స్ వచ్చినా నీకు.
టిష్యూలో మీనాకారి, వా వా,
మీనాకారీస్ వచ్చినది చూసుకో, చాలా మంచిది. పెద్ద పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది, ప్యూర్ టిష్యూ ఉన్నది చూసుకో.
ప్యూర్ టిష్యూ, బాగుంది క్వాలిటీ.
ఈ మొత్తం నీకు క్యాటలాగ్ పీసెస్ వస్తుంది నీకు ఇది.
ఓకే,
ఇది నీకు ఏ రేట్ ఇస్తా మేడం? ట్వంటీ త్రీ,
జస్ట్ రెండు వేల మూడు వందలు.
మూడు వందలు, రెండు వేలు మూడు వందలు వస్తుంది నీకు.
ట్వంటీ త్రీ అంటే రెండు వేల మూడు వందలు. వా వా, offer prices
చూసుకో మొత్తం నీకు ఏం చెప్పిస్తాయి offer price or item B different item, common item లేవు.
different.
చూసుకో చాలా మంచి వచ్చినా నీకు. మాకు వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసినా చేయి, మొత్తం వెరైటీ నీకు చూపిస్తుంది.
ఓకే,
చూసుకో మొత్తం pastel colours border, dark colours borders వస్తుంది నీకు. ఇది
బాగుంది. చాలా మంచి మంచి వెరైటీస్ తీసుకొచ్చారు. డిఫరెంట్ ఐటమ్స్, హెవీ రకాల, ప్రైజెస్ తక్కువ ఇవాళ.
తక్కువ ప్రైస్లో పెట్టిన మాకు కస్టమర్కి బస్ సేల్ చేయాలి మాకు. ఇది అత్తాకి ఖాయష్ ఐటమ్ అమ్మా ఇది, ఓకేనా?
ఆహా ఆహా,
అత్తాకి ఖాయష్ ఉన్నాయి, కోడలికి ఫర్మాయిష్ ఉన్నాయి, ఓకేనా?
కోడ, వా వా, అత్తగారు ఫర్మాయిష్ మీద కోడలు ఇలాంటి ఐటమ్స్ ఇస్తారండి సార్.
చూసుకో మొత్తం చిన్న చిన్న నీకు ప్రకాక్స్ వచ్చిన మొత్తం మీనాకారికి ఓకే, రేట్ బి చాలా రీజనబుల్ రేట్.
డైలాగ్ చెప్తారు చూడండి. వా, ఆహా, చూడండి
ఓకే, రేట్ బి చాలా reasonable, only two thousand four hundred.
Two thousand four hundred అంటే
ఏం చెప్పినా ఈరోజు నీకు మొత్తం బంగారం చూపిస్తా.
ప్రైజెస్ చూడండి ఎలా ఉంది.
ప్రైజెస్ బి తక్కువ ఉన్నాయి. కలర్ ఆర్ మేడం ఇది బట్టకి షైనింగ్ బి చూసాను.
అదే అదే చెప్తున్నారు, అందుకోసం అత్తకి హైష్ అని చెప్పారు అప్పుడే మీరు, అందుకోసం అలాంటి ఐటమ్స్ ఉన్నాయి పెద్ద వాళ్ళ కోసం మంచిగా ఉంటుంది ఇంకా చాలా.
అదే చెప్పినా నీకు, అదే వచ్చిన తయారు చేసిన మొత్తం మాల్. పెద్ద వాళ్ళ చిన్న వాళ్ళ మొత్తం హ్యాపీ చేయాలి మేడం. మా దగ్గర షాపింగ్ చేసినా డబ్బులు బి నీకు బచత్ వస్తుంది, ఐటమ్ బి బ్రాండ్ వస్తుంది నీకు.
ఓకే, చాలా బాగుంది, చాలా
చాలా బాగున్నది అక్క. ఇది అన్న బి మాకు చాలా సపోర్టింగ్ చేస్తా, కస్టమర్ బి సపోర్టింగ్ చేస్తా అన్న, రెండుకు బి చాలా thank you. ఇది చూసుకో మేడం, బంగారం మేడం వచ్చినది.
వావ్, మంచి ఐటమ్ ఉంది సార్.
రెండు బి ఖుష్.
ప్రైస్ ఎంత చెప్పారు?
టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్, రెండు వేల నాలుగు వందలు కేవలం ఓన్లీ.
రెండు వేల నాలుగు వందలు కేవలం, తక్కువ తక్కువ ప్రైస్.
మేడం చూసుకో మేడం, ఇది బ్రైడల్ చీర అమ్మా. ఇది బ్రైడల్ చీర రీజనబుల్ ప్రైస్లో ఇస్తాను నీకు, ఓకేనా?
బ్రైడల్ చీర, వా వా చూడండి,
ఇది నాలుగు వేలు ఐదు వేలు లేవమ్మా, ఓన్లీ రెండు వేల ఐదు వందలు అక్క. అది
వా వా బ్రైడల్ వెయిట్ చీర,
బ్రైడల్ వేల్ చీర వస్తుంది. కలర్స్ బి చాలా మంచిది. సాడీ బి నీకు లైట్ వెయిట్, పేపర్ వెయిట్ వస్తుంది నీకు.
పేపర్ వెయిట్ వా, అంటే ఐటమ్ కూడా వెయిట్ లెస్ ఉంటుంది, బాగుంటుంది, కానీ క్వాలిటీ
ఓన్లీ చూసుకున్నది లైట్ వెయిట్ చాలా ఏమది చాలా అది కస్టమర్ ఏం చెప్పిస్తా, మంచి కావాలి, లైట్ వెయిట్ కావాలి.
లైట్ వెయిట్ కావాలి అని.
సో ఇట్లే కస్టమర్ ఫర్మాయిష్లా తయారు చేసిన మొత్తం.
అచ్చా అచ్చా అచ్చా
కస్టమర్ ఫర్మాయిష్, ఇది గిరాకీ ఖాయిష్.
అచ్చా చూడండి సార్ చెప్తున్నారు, మంచి మంచి ఐటమ్ తీసుకొచ్చారు.
ఓకే చూసుకో, చాలా మంచి ఉన్నది. మాకు తెలుగు పర్ఫెక్ట్ రావా మేడం, కొంచెం కోషిష్ చేస్తా తెలుగు చెప్పినా నీకు.
అవునవును, ఓకే
ఐటమ్ బి చూసుకోమ్మా, చాలా మంచి మంచి కలర్స్ వచ్చిన డిజైన్స్ బి చాలా మంచి మంచి ఫ్యాన్సీ డిజైన్స్ ఇది.
చూడండి బాగుంది, మంచి ఐటమ్ మంచి తీసుకొచ్చారు.
ఈ షోరూంలో తీసినా నీకు కమ్సే కమ్ ఆరు వేలు ఏడు వేలు తీసిస్తా నీకు. పెద్ద ప్లాస్టిక్ బాక్స్ ఇస్తా, డబ్బులు తీసిస్తా నీ దగ్గర.
అవునవును, అచ్చా అచ్చా,
మా దగ్గర నీకు బాక్స్ బి మంచి వస్తుంది, మగర్ రేట్ బి తక్కువ వస్తుంది నీకు. ఓన్లీ రెండు వేల ఐదు వందలు,
క్వాలిటీ కూడా బాగుంటుంది. జస్ట్ జస్ట్ రెండు వేల ఐదు వందలు, two five.
Two thousand five hundred చూసుకోమ్మా.
చూడండి వా,
ఇది మా దగ్గర మగ్గం వర్క్ బ్లౌజ్ మ్యాచింగ్కి కస్టమర్ వస్తుంది మేడం. షాకింగ్ రేట్ వస్తుంది ఇది. సేమ్ సాడీ ఏడు వేల ఐదు వందలు తీసిన, మగర్ ఫరక్ ఏమున్నది, మఖ్మల్ బాక్స్ ఉన్నది.
అచ్చా అచ్చా అచ్చా, అంతే అంతే అంతే.
మా దగ్గర నార్మల్ బాక్స్. చూసుకోమ్మా, బాక్స్ కావాలి నీకు రెండు వందల స్పెషల్ బాక్స్ కావాలి ఇస్తా నీకు. అదేవి వస్తుంది, మగర్ కస్టమర్కు సీదా సీదా చెప్పాలి, ఓకేనా?
ఓకే, అచ్చా,
చూసుకోమ్మా, నీకు ఏం చెప్పినా స్టార్టింగ్లో మాకు దాల్ రోటీ కావాలి, బిర్యానీ వద్దు.
అవునవును, తొందరగా ఇలాంటి ఐటమ్స్.
వంద రూపాయలు నూట యాభై బస్.
అచ్చా
ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇంకా చాలా చాలా మంచి వెరైటీస్ వస్తుంది మాకు. వీడియో కాల్ చేయి, షాప్కు విజిట్ చేయి, ఇంకా చాలా చాలా వెరైటీస్ వస్తుంది, ఓకేనా మేడం?
ఓకే సార్, ఇలాంటి ఐటమ్స్ చూడండి మంచిగా పట్టులో ఇలా మంచి రకాలు తీసుకొచ్చారు, రీజనబుల్ ప్రైజెస్ తీసుకొచ్చారు.
రీజనబుల్ ప్రైస్లో మంచి వచ్చిన స్క్రీన్ షాట్ తీసి తొందర పెట్టి కొరియర్ సర్వీస్, ట్రాన్స్పోర్ట్ సర్వీస్ అన్నీ వస్తుంది. నమ్మకం షాప్ ఉన్నాయి, ఏం టెన్షన్ పడలేవు, ఓకేనా? లైక్ చేయాలి, షేర్ చేయాలి, నేను అన్ని పెట్టాలి మేడం. Thank you.